మిత్రులారా, ఈరోజు అహ్మద్గూడ మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఎక్కడ వరకు వచ్చింది, ఎప్పుడు పూర్తవుతుందో తెలుసుకోవడం కోసం Hyderabad metro works water works M D Ashok Reddy గారిని కలవడం జరిగింది. ఆ తర్వాత అదే సంబంధించిన డిపార్ట్మెంట్లో డిఓపి డైరెక్టర్ ఆపరేషన్స్ సంబంధించిన స్వామి గారిని కలవడం జరిగింది. ఆ తర్వాత దామోదర్ రెడ్డి గారైన సీజీఎం గారిని కలవడం జరిగింది. ఇంత పర్యవేక్షణలో మనకు తెలిసింది ఏంటంటే, జీహెచ్ఎంసీ నుంచి రావాల్సిన ఫండ్స్ ఇంకా రాలేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం వెంటనే జీహెచ్ఎంసీ అధికారులు అయిన చీఫ్ ఇంజనీర్ని కలవడం జరిగింది. ఆయన మనకు చెప్పడం ఏంటంటే, మేడం దగ్గర నుంచి అప్రూవల్ అయ్యింది, దానికి సంబంధించిన ఫైలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మరో వారం పది రోజుల్లో ఫైలు వాటర్ డిపార్ట్మెంట్కి చేరుతుందని చెప్పి అప్పుడు మీకు పనులు ప్రారంభిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మేము చేసిన ఫాలోఅప్ సంబంధించింది. కాబట్టి మనందరం యూనిట్గా ఉంటే మరింత తొందరగా మన సమస్యలు పరిష్కరించుకోవచ్చు.